మార్చి చివరి నాటికి అనంతపురం అర్బన్ నియోజకవర్గంలో రెండు వేల మూడు వందల టిడ్కో ఇళ్లు పూర్తి చేసి లబ్ధిదారులకు అందజేస్తామని అనంతపురం అర్బన్ ఎమ్మెల్యే దగ్గుబాటి ప్రసాద్ తెలిపారు. అనంతపురం జిల్లా నగర శివార్లోని చిన్మయనగర్లో ఉన్న టిడ్కో ఇళ్ల నిర్మాణాలను ఆయన పరిశీలించారు. అధికారులు వీటిపై సరైన సమాచారం ఇవ్వకపోవడంపై ఆగ్రహం వ్యక్తం చేశారు. ఇక గతంలో చెప్పిన పనులు ఎంతవరకు వచ్చాయని ఆరా తీశారు. దీనిపై ఎందుకు నాకు సమాచారం ఇవ్వలేదని ప్రశ్నించారు. గత ప్రభుత్వంలో జరిగిన తప్పిదాలు ఇప్పుడు జరిగేందుకు అవకాశం లేదని, అలా ఉంటే చర్యలు తప్పవని హెచ్చరించారు.
అప్పటికి ఇప్పటికి కంప చెట్లు పెరిగినాయి.
బిల్డింగ్లు ఏం పెరగలేదు.
అనంతపురం అర్బన్ నియోజకవర్గంలో టిడ్కో హౌసెస్ని విజిట్ చేయడం జరిగింది. రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో మా తెలుగుదేశం ప్రభుత్వంలో అప్పుడు ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు ఈ కన్స్ట్రక్షన్ మొదలు పెడితే, రెండు వేల పంతొమ్మిది జగన్మోహన్ రెడ్డి వచ్చిన తర్వాత మొత్తం పెయింట్లు ఒకటి మార్చారు. దాదాపు ఇక్కడ నలభై ఎనిమిది బ్లా బ్లాకులు శాంక్షన్ అయితే ఇరవై ఏడు బ్లాకులు కంప్లీట్ అయిపోయినాయి. మిగతా పది పదకొండు బ్లాకులు జరగాల్సింది. కానీ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఆ బ్లాకులను కానీ క్యాన్సిల్ చేసి ఉన్నంత వరకు పెయింట్లు వేయించేసి పెట్టడం జరిగింది. గత జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో ఎక్కడే కానీ కనీసం ఒక చిన్న డ్రైన్ వేసిన దాఖలాలు లేవు, అలాగే ఒక చిన్న విండో పెట్టిన దాఖలాలు లేవు. ఇక్కడ టిడ్కో కేవలం ఏవైతే మేము రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో కంప్లీట్ చేసాం దానికి మాత్రం పెయింట్లు వేసి అవి కానీ ప్రజలకు హ్యాండ్ ఓవర్ చేయకుండా నిరుపయోగంగా దాదాపు స్టేట్ మొత్తం మీద ఐదు వేల కోట్ల రూపాయలతో కట్టించిన హౌసెస్ మొత్తం నిరుపయోగంగా ఉన్నాయి. అంటే గత ఐదేళ్లలో పబ్లిక్ హ్యాండ్ ఓవర్ చేసింటే వాళ్ళకి రెంట్లు అయితే ఏమి, ఈఎంఐలు అయితే ఏమి.